Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఒక అద్భుతమైన బాబా గారి మిరాకిల్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. నిజంగా ఈ మిరాకిల్ విన్నారంటే ఒళ్ళు జలధరిస్తుందన్నమాట. నాకు నేను మొట్టమొదటిసారిగా నేను విన్నప్పుడు కూడా అట్లాగే ఒళ్ళు జలధరించినట్టు అబ్బా బాబా ఎంత అద్భుతం చేశారు అన్నట్టు అనిపించింది. అంటే మనకు బాబా గారి అద్భుతాలు మనం ఎన్నో తెలుసుకో ఉంటాం. సాయి భక్తులైన ప్రతి ఒక్కరు కూడా ఆయన నమ్ముకొని ఏదో ఒక ఆపదలో ఆయన ప్రత్యక్షంగా కూడా మనకు ఏదో ఒక రూపంలో మనకు సాయం చేస్తూ ఉంటాడు. అడిగిన క్షణమే ఏదో ఒక రూపంలో దర్శనం ఇవ్వటం మనకు చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు చెప్పబోయే మిరాకిల్ కూడా అంత అద్భుతం అండి. ఇంకా అద్భుతమైన మిరాకిల్ మీతో షేర్ చేయబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మన బాబాగారి మిరాకిల్ ఏంటి అంటే, ఒక ఆవిడ వాళ్ళ కూతురు బిడ్డను ఆమె దగ్గర ఉంది. అంటే చాలామంది పెంచుకుంటూ ఉంటారు కదా, పెంచుకోవటం అంటే సారీ, వాళ్ళ కూతుర్లు వాళ్ళకి జాబులు ఉంటాయి. వీళ్ళు ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ దగ్గర లేకపోతే తాతయ్య దగ్గర వదిలేసి వాళ్ళు ఉంటారు కదా, అక్కడ చిన్నపిల్లల్ని చూసుకోలేక పనికి ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళ అమ్మమ్మ దగ్గర, అంటే ఆ కుర్రవాడికి వాళ్ళ అమ్మ దగ్గర ఆమె వాళ్ళ కొడుకుని అనేది పెట్టేసి వాళ్ళు జాబ్ చేస్తున్నారనమాట వేరే దగ్గర. వాళ్ళ అమ్మమ్మే వాళ్ళ వాళ్ళ బిడ్డని చూసుకుంటూ ఉంది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు కూడా ట్రైన్ దిగి ఇంటికి వెళ్ళే దారిలో ఒక బాబా గుడి ఉందన్నమాట. ఆ బాబా గుడి చూసుకొని దండం పెట్టుకొని వెళ్తూ ఉంటారు. బేసిక్గా ఈమె వచ్చి అంటే ఆ కుర్రవాడి అమ్మమ్మ వచ్చి సాయి భక్తురాలు, భయంకరమైన సాయి భక్తురాలు. ఒకరోజు మా కుర్ర పాప మనవన్ని తీసుకొని అలాగ బజార్కి వెళ్ళింది. మార్కెట్కి వెళ్ళేసరికి మార్కెట్లో కుర్రాడు తప్పిపోయాడు. తప్పిపోయేసరికి వెంటనే ఇంటి పక్క వాళ్ళకి ఫోన్ చేసిందనమాట. మా కుర్రాడు ఏమన్నా, మా మనవడు ఏమన్నా ఇంటి దగ్గరకు వచ్చేసాడు, ఇక్కడ ఎక్కడ కనిపించలేదు అని చెప్పి మొత్తం మార్కెట్ అంతా ఎతికేసింది, కానీ ఎక్కడా లేరు. ఆమె తర్వాత ఇంటి పక్క వాళ్ళకి చేస్తే లేదు రాలేదమ్మా అని చెప్పేసరికి పాపం భయం పుట్టిపోయేసి తర్వాత వాళ్ళు చాలా దూరంలో ఉన్నారన్నమాట. ఓ రావాలన్నా పోవాలన్నా సరే ఒక twelve hours thirteen hours journey పెడుతుందన్నమాట వాళ్ళ కూతురు అల్లుడు ఉండే దగ్గర నుంచి. ఈమెకి కాళ్ళు చేతులు ఆడలేదు, ఏం చేయాలి ఇప్పుడు మనవడెట్టా, ఏం ఏం ఇబ్బందులు పడుతున్నాడు అని చెప్పి బోరును ఏడ్చి వెంటనే వాళ్ళ అల్లుడికి వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి కనుక్కుంటూ ఉన్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాము అని చెప్పి కనుక్కుంటూ ఉన్నారు. ఎక్కడ కనిపించలే. మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం కూడా అయిపోయింది, పొద్దుపోయేసింది.
పొద్దుపోయింది. ఇంకా అయ్యో బిడ్డ పసిబిడ్డ, ఒక ఎంత నాలుగేళ్ళు ఐదేళ్ళు కుర్రాడనమాట, ఎక్కడున్నాడు అని చెప్పి పాపం ఈమెకి కాళ్ళు చేతులు వణుకు, ఇంకా ఏమి వాళ్ళు అంటే మగవాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ అల్లుడు కానీ అక్కడ ఫోనుల్లో నుంచి ఈమె హస్బెండ్ కానీ ఆయన కూడా వెతుకుతూ ఉన్నారు. కానీ ద బిడ్డ ఏ ఏ అవస్థల్లో ఎక్కడ ఇరుక్కుపోయి ఉన్నాడు అని చెప్పి ఈమె భయం, భలే బాధపడిపోతే ఇంకా ఏం చేయలేక ఆమె బాబా ఫోటో మీద కూ ఫోటో ముందర కూర్చొని ఏడ్చేస్తూ ఉందన్నమాట. నా మనవని నా దగ్గరికి చేర్చు బాబా, నువ్వే నా మనవడికి దిక్కు, ఈవాడు ఎన్ని అవస్థలు పడుతున్నాడో, నువ్వే నా బిడ్డని నా దగ్గరికి చేర్చి నా మనవడిని నా దగ్గరికి చేరవాలి అని చెప్పి ఆమె బోరుని ఏడుస్తా. ఇంకా ఆ సిచ్యువేషన్ మనం తలుచుకుంటేనే ఎట్లుంటుంది చెప్పండి, అంత బాధపడిపోతూ ఉందన్నమాట. ఎందుకు ఆ మనసులో ఒక లైట్ వెలిగింది, స్టేషన్ వైపుకి వెళ్దాం, అక్కడ బాబా గుడి ఉంది కదా, బాబా గుడి కాడ ఏమన్నా ఉంటాడేమో అని చెప్పి వెంటనే ఆమె ఆమె ఇంటికాడ నుంచి రైల్వే స్టేషన్కి అనేది బయలుదేరుతూ ఉందన్నమాట. బయలుదేరి వస్తూ ఉంది. బాబా గుడి మధ్యలో ఉండే లోపల బాబా గుడిని దండం పెట్టుకుంది. నేరుగా స్టేషన్కి ఇంకా దగ్గరలో ఉండేటప్పుడు ఒక కుర్రాడు వస్తూ ఉన్నాడు. చీకట్లో ఎటు పోవాలి అని అర్థం కాక వాడు పాపం వస్తూ ఉన్నాడంట. దూరం నుంచి చూసి ఎవరబ్బా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళ మనవడే. ఒరే నువ్వు బజార్లో కదా ఉన్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇక్కడికి ఎలా వచ్చావు ఈ స్టేషన్ దగ్గరికి అని చెప్పి ఆమె వాడిని బాగా హత్తుకొని, అంటే దొరికిన సంతోషంలోనే గట్టిగా పట్టుకొని ముద్దులు పెట్టేసి, అయ్యో మనవడు వెంటనే దొరికాడని చెప్పి బాబాకి మనసులోనే ఇప్పుడే కదా బాబా దగ్గర ఏడ్చుకున్నాను, అప్పుడే నా మనవడు దొరికేసి అని చెప్పి దండం పెట్టుకొని ఆ సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టించేసి తర్వాత ఇంటికి వెళ్ళి జరిగింది అడిగింది అనమాట. అసలు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావురా అంటే, మార్కెట్లో నీ వెనకే వస్తున్నాను నానమ్మ, నువ్వు ముందు వెళ్ళిపోయావు, జనంలో కనిపించలేదు, అప్పుడు ఎక్కడున్నావు అమ్మమ్మ అని చెప్పి అంతా ఎతుకుతూ ఉంటే ఎవరో వచ్చి నాకు బిస్కెట్లు ఇచ్చి నన్ను ఎత్తుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రైల్వే స్టేషన్లో నేను కళ్ళు అంటే నాకు బిస్కెట్లు తినే లోపల మత్తుగా నాకు నిద్ర వచ్చేసింది. కళ్ళు తెరిచి చూస్తే తర్వాత రైల్లో ఉన్నాను నేను. ఆ రైల్లో ఉండేటప్పుడు ఎవరో ఒక తాత లేపి, వెళ్ళిపో, వాళ్ళు టీ తాగని పోయారు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, దిగేసి వెళ్ళిపో, ఇక్కడ దిగేసే అని చెప్పి ఎవరో తెల్లగా గడ్డం పెట్టుకున్నాడు ఒక తాత. ఆ తాత నన్ను తట్టి లేపి ఇక్కడ దిగేసి వెళ్ళిపో, లేకపోతే వాళ్ళు వస్తే నిన్ను చంపేస్తారు, నువ్వు పట్టుకొని వెళ్ళిపోతారు, దిగే దిగే అని చెప్పి ఇక్కడ దింపేశాడు తాత. తర్వాత నేను చల్లగా దిగేసాను అమ్మమ్మ. తర్వాత అమ్మతోటి వస్తూ ఉంటాను కదా, ఇక్కడ దిగేసి నేను ఈ సాయిబాబా గుడి నుంచి మన ఇంటికి వస్తాను కదా, నాకు అప్పుడు వెంటనే ఈ స్టేషన్ అనేది గుర్తొచ్చి నేను ఆ దారినే వద్దాము అని చెప్పి వస్తూ ఉన్నాను, ఇంతలో నువ్వు కనిపించావమ్మమ్మ అని చెప్పేసరికి పాపం వాళ్ళ అమ్మమ్మకి ఒళ్ళు జలధరించిపోయిందన్నమాట. బాబా నువ్వే నా బిడ్డని, నా మనవణ్ణి వచ్చి రక్షించావు, నా మనవణ్ణి వచ్చి నువ్వే ఇక్కడ కరెక్ట్గా ఈ స్టేషన్లో వాడికి తెలిసిన స్టేషన్లోనే దింపావు, వాళ్ళ నుంచి బారి నుంచి కాపాడావు అని చెప్పి మనసులో కోటి ధన్యవాదాలు అని చెప్పి సాయికి చెప్పుకొని గట్టిగా వాళ్ళ మనవణ్ణి ముద్దు పెట్టుకొని, బాబా నీలాంటి అద్భుతం ఇంకా నాకు ఇంత మంచి సహాయం చేసావని చెప్పి ఎక్కువ ధన్యవాదాలు అనేది చెప్పుకుందన్నమాట. ఇది నిజంగా ఆ కుర్రవాడు చెప్పినప్పుడు ఆ గడ్డం పెట్టుకున్న తాత, తెల్ల బట్టలు వేసుకున్న తాత నన్ను వెళ్ళిపోమ్మన్నాడు, ఇక్కడే దిగెళ్ళిపో లేకపోతే వాళ్ళు పట్టుకుంటారు అని చెప్పి చెప్పాడు అన్నప్పుడు ఎంత అద్భుతం అండి. ఇప్పుడే కదా నేను బాబా ముందు వచ్చి వేడుకుంటూ ఉన్నాను, నా మనవణ్ణి నా దగ్గరికి చేర్చు అని చెప్పి, కాబట్టి బాబా నువ్వే కదా సాక్షాత్తు నువ్వే నా మనవణ్ణి నా దగ్గరికి చేర్చావని చెప్పి ఆమె బాగా మంచి సంతోషపడింది అన్నమాట. ఇదంతా ఆ సాయి కృపే అని చెప్పి ఆమె గట్టిగా నమ్మింది. ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా మనకు కూడా అలాగే అనిపిస్తుంది కదండి. నిజంగా నమ్ముకున్న వాళ్ళని కాపాడుతాడు, ఆపదలో ఉండేటప్పుడు రక్షిస్తాడు మన సాయినాథుడు. నమ్మాలే కానీ ఆయన ఎలాంటి సమస్య నుంచి అయినా బయటపడేస్తాడు. బాబా అన్నప్పుడు పిలిచే మన ప్రత్యక్ష దైవం మన సాయినాథుడు. సో సాయిని సదా స్మరిద్దాం, ఆనందంగా ఉందాం. అది ఫ్రెండ్స్ ఈరోజు అద్భుతం మీరు విన్నారు కదా, ఇది నిజంగా జరిగిన ఒక మిరాకిల్ అన్నమాట. ఈ నిజంగా ఈ మిరాకిల్ మీకు అద్భుతంగా బాగుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎంతమందికి నచ్చింది అని చెప్పి నాకు కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. సాయి అన్నప్పుడు మనల్ని సదా కాపాడుతాడు. సప్త సముద్రాల నుంచి అయినా సరే మనల్ని రక్షించే మన బాబా గారిని ఎప్పుడు కూడా మనం వదలకూడదండి. ఎంత కష్టంలో వచ్చినా మన కోరికలు తీరకపోయినా ఆయన సరైన సమయంలో తీరుస్తాడు అని చెప్పి ఒక నమ్మకం ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ యొక్క కుర్రవాడు తప్పిపో తప్పిపోకుండా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. తప్పిపోయాడు వాళ్ళ దురదృష్టవశాత్తు, కానీ ఆ కుర్రవాడికి ఏం కాకుండా మన సాయినాథుడే కదా ఆ తెల్ల బట్టలు ఆ బిడ్డ పసిబిడ్డ అబద్ధం చెప్పడు కదా. అంత అద్భుతం జరిగిందంటే నిజంగా సాయి బాబానే మన ఆ రూపంలో వచ్చి ఆ బిడ్డని కాపాడాడు అని చెప్పి ఈ అద్భుతం ద్వారానే మనకే తెలిసిపోతుంది కదా. మన బాబా మనతో ఉంటే మనకు భయం ఎందుకు చెప్పండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.